CTV.
భారత సరిహద్దుల్లో ఏర్పడిన ఉద్రిక్తత నేపథ్యంలో అన్ని రైల్వే స్టేషన్లో ఆర్పీఎం బలగాలు భద్రతా చర్యలు చేపట్టాయి. కాగజ్నగర్ ఆర్పీఎఫ్ సిఐ ఎస్ సురేష్ బాబు ఆధ్వర్యంలో కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహించారు. ప్రయాణికులకు సంబంధించిన వస్తువులను తనిఖీలు చేశారు. అలాగే అవగాహన కార్యక్రమాలను వివరించారు. అనుమానాస్పద వస్తువులు, వ్యక్తులు ఉన్న వెంటనే తమకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఎఫ్ ఎస్ఐ ప్రాచీదేవి, ఏఎస్ఐ దాస్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
साथ में इधर दे रहा है तुम लोग। तुम्हारा आधार कार्ड, फोन किसका है? हाँ? कौन सा कंपनी का है? फोकस फोटो किसका है? फोटो उनका। ओके, तुम्हारा आधार किधर?
ये बोल।
గట్రా ట్రైన్లో కానీ, ప్లాట్ఫామ్ మీద కానీ, ఎక్కడైనా కానీ కనిపించినా కానీ వెంటనే ఆర్పిఎఫ్ వాళ్ళకి కానీ, జిఆర్పి వారికి కానీ తెలియపరచాలి. వీళ్ళు ఎవరో మీకు కనపడలేదు అనుకోండి, టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, 139, 139. దీనికి మీరు ఫోన్ చేస్తే మీకు డబ్బులు ఏం ఖర్చు కావు, ఫ్రీ నెంబర్ అది. ఫోన్లో భాగంగా, అంటే విపత్తు అంచనాలో భాగంగా ఏంటంటే స్టేషన్లో ఎక్కడెక్కడ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి ఏంటి, అదేవిధంగా ప్రయాణికుల భద్రతకు మనం ఎంతవరకు సాధ్యమైనంత వరకు ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, అదేవిధంగా ప్రయాణికులకి అవగాహన కల్పించడం సెక్యూరిటీ పరంగా, అదేవిధంగా అన్ని రకాలైన చర్యలు లో భాగంగా దీన్ని సెక్యూరిటీ అసెస్మెంట్లో భాగంగా ఈరోజు మేము చేయటం జరిగింది.
CTV.